ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే 13వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 33వ అధ్యాయము 9వ వచనం. ఆయన మాట సెలవియ్యగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపించగానే కార్యము స్థిరపరచబడెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆది యందు వాక్యమున్నది, ఆ వాక్యము ఆయన యొద్ద ఉన్నది, ఆ వాక్యమే దేవుడై ఉన్నదని పరిశుద్ధ గ్రంథము మనకు రూఢిగా తెలుపుచున్నది. దేవుని మాటే వాక్కు. దేవుడు ఇచ్చిన మాట అంటే వాగ్దానము పొందిన మనము దానిని సఫలం చేసుకొనగల సామర్థ్యమును కలిగి ఉంటే నూరంతల ఫలం అనుగ్రహించి ఆనందం కలుగజేయడం దేవుని యొక్క సంకల్పమై ఉన్నది. దేవుని నుండి నిరంతరం ఆశించే వారముగా, ఆయన నుంచి పొందే వారముగా మాదిరికరమైన విశ్వాస జీవితం కలిగి ఉండాలి. మాట ఇచ్చి తప్పిపోవడానికి ఆయన మానవుడు కాదు, దేవుని కుమారుడై ఉన్నాడు. ఆయన ఆజ్ఞాపించగానే ఆయన కార్యం సఫలమై స్థిరపరచబడి అద్భుత కార్యములుగా మన జనాంగములు ఎదుట సాక్షులుగా నిలబెట్టే మాటే ఆయన మాట. అంత దైవశక్తి ఆయన మాటకు ఉన్నది. సృష్టిని సమస్తమును మాట ద్వారా కలుగజేసిన వాడు సృష్టికర్త అయిన యెహోవాయే కదా. మనం ఎందుకు మనోనిబ్బరము కలిగి ఉండక ఆయన ఇచ్చే మాటను నెరవేర్చుకోవడానికి విశ్వాసంలో కొనసాగలేకున్నాం, తప్పిపోతున్నాం? మన జీవితంలో ఎన్నో వాగ్దానాలను పొందిన వారముగా అన్నీ ప్రార్థించి రాబట్టుకొనగల స్థితిని కలిగి ఉండాలి. ఎన్నో ఇంకా నెరవేరవలసినవి ఉన్నవి అని చింతించకుండా పొందిన మనకు జ్ఞాపకం లేకపోయినా ఇచ్చిన దేవునికి మరుచువాడు కాదు, ఎడబాయువాడు కాదు. అయితే వాటి కాలం పరిపూర్ణమైనప్పుడు, ఆ ఫలము సమీపమైనప్పుడు తప్పక నెరవేర్చువాడు. కావున వాగ్దానం పొందిన మనము నిలుపుకునే దైవస్థితిని అట్టి రీతిగా ప్రార్థనా స్థితి కలిగి ఉండి నిరీక్షణతో దేవునిపై ఆధారపడి గొప్ప ధన్యస్థితిని త్రియేక దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాట ఇచ్చి తప్పేవాడవు కాదు. నీవిచ్చిన రక్షణలో స్థిరముగా నిలబడలేకున్నాము. నీ వాక్కు ఇచ్చే నెరవేర్పును పొందలేకపోతున్నాము. నీయందు భక్తిహీనులుగా మమ్మల్ని పరిగణించక ఇక నుండి నీవు ఇచ్చిన వాక్కును విశ్వాసంతో పట్టుకుని సాధించుకునే ధన్యత స్థితిని మాకు దయచేయుము. మా జీవితంలో నీవిచ్చిన వాగ్దానములన్నీ పొందగల గొప్ప భాగ్యములతో నింపుము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారములు కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరముగా నివసించగల ధన్యతలను ఇచ్చి అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పునరుత్థానుడైన యేసయ్య నామమున అడిగి వేడుకోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.